అమరాబాద్ మండల కేంద్రంలో వివేకానంద విగ్రహం వద్ద భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి అభిషేకం చేసిన బీజేపీ నాయకులు ఈ కార్యక్రమానికి అతిథిగా బీజేపీ జిల్లా కార్యదర్శి నాయక్ పాల్గొని మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రైతులకు మద్దతు ధర పెంచుతూ రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తూ ఖరీఫ్ రాబీ పంటలకు మద్దతు ధర పెంచుతూ ఈ పంటకు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు కేటాయిస్తూ అదేవిధంగా క్రాప్ లోన్ పై రాయితీ ప్రకటించిన సందర్భంగా రైతులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు అదే మాదిరిగా తెలంగాణ సాగు చేస్తున్న పత్తి పంటకు రూపాయలు తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న సన్న చిన్నకారు రైతులకు సాగునీరు వసతి లేని రైతులకు లబ్ధి చేకూరే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయం తెలంగాణ రైతుల పక్షాన సంతోషం వ్యక్తం చేస్తున్నారు అదే విధంగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు రైతులకు నాణ్యమైన పత్తి విత్తనాలు ఇచ్చి రైతుల ముఖంలో చిలునవు చూడడానికి సహకరించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు అదే మాదిరిగా ప్రధానమంత్రి జన్మాన యోజన పథకం నుండి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ చెంచు బిడ్డలకు ప్రతి ఒక్క కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలనే సంకల్పంతో నరేంద్ర మోదీ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కావున అధికారులు ఎవరో ప్రలోభాలకు తలక తలగకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించి చెంచు బిడ్డల కళ్లలో ఆనందం చూడాలని మనవి చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో ప్రతి చెంచు బింట తిరిగి ఏ ఒక్క లబ్ధిదారునికి అన్యాయం జరిగినా పైన చర్యలు తీసుకునే అంతవరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ప్రతి ఒక్కరికి ఇళ్లు వచ్చేంత వరకు అంటగా ఉంటుందని తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి కందిశెట్టి నాగరాజు అమరాబాద్ మాజీ అధ్యక్షులు గోలి రాజు కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు నోముల చంద్రయ్య గౌడ్ కిసాన్ మోర్చా సీనియర్ నాయకులు నోముల శంకర్ గౌడ్ ఎరగిన్నెల వెంకటేష్ చారి కుందేల మహేష్ యాదవ్ కంచర్ల అజయ్ నాగరాజు యాదవ్ నోముల పరమేశ్

నీళ్ళు ఇస్తే కరెంట్ ఇవ్వరు కరెంట్ ఇస్తే నీళ్ళు ఇవ్వరు ఇలాంటి సందర్భంలో వచ్చిన పంటలకు ఏదైతే ఉందో వాటిని ఎక్కడ అమ్ముకోవాలో కూడా తెలంగాణలో చూస్తా ఉన్నాం ఎనిమిది వేల రూపాయల వరకు వేరు సేనుగాను మన తెలంగాణ లోపట ఆ ధరను చూస్తా ఉన్నాం కేవలం నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి కనీసం ఒక పంటకు ఇచ్చే టైంలో రెండు ఎకరాలకు మాత్రమే ఈ యొక్క రైతు బంద్కోవడం జరిగింది కానీ మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు ఇప్పటికి రైతులకు కనీసం రైతు బంధు లేనటువంటి ఈ పరిస్థితుల్లో లాస్ట్ టైం రైతులకు కనీసం పంటలు పండించినటువంటి రైతులకు అరకొరగా వచ్చి అంత నష్టం పోవడం జరిగింది కనీసం ఈ రైతు బంద్ వేస్తే అవసరం అవసరం వస్తుంటే ఆ యొక్క రైతులకు ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు దగా చేయడమే ఒక ఎంతైతే ప్రధానమంత్రి గారు రైతులకు వెలుగుదనుగా ప్రతి ఏటా మూడు సార్లు యొక్క కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రెండు రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కానీ ఇవాళ నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా రెండు వేల రూపాయలు వేస్తా ఉన్నారు కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు ఆపడం జరిగిందనే చర్చ ఈ యొక్క తెలంగాణలో నడుస్తా ఉన్నది ముఖ్యంగా ఈ యొక్క మన చెంచుపెండలో మన అమరాబాద్ లింగాల చూసుకుంటే అధికారులను పంపించాలి ఏ చచ్చు వ్యక్తులకు వారి యొక్క ఇంటిని కూడా తన సహకారం చేయకుండా ఎక్కడ వారిని అడ్డుకోకూడదని చెప్పి తెలియస్తా ప్రతి ఒక్కరికి చచ్చు పెండ లోపల చచ్చు కోదు ఖచ్చితంగా దయనీయమైనటువంటి ఆ గుర్తు లోపల వారు జీవిస్తారు ఇల్లు సాకారం అయ్యే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నారు జై జై భారత్